అంటే బేసిక్గా ఇప్పుడు ఈ ఇప్పుడు సెపరేట్ పార్టీ పెట్టాలనుకున్నాం, ఒకవేళ తీన్మార్ మల్లన్న వ్యూహం అయితే సెపరేట్ పార్టీ కావచ్చు, ఆయన ఏదో అంటుండో ముఖ్యమంత్రి పదవైన ప్రధాన టార్గెట్ అనేది, లేదా ఓసీ ముఖ్యమంత్రి ఇదే లాస్ట్ ముఖ్యమంత్రి, నెక్స్ట్ అంతా కూడా బీసీలు వీళ్ళే ఉంటారు అనేది ఒక చర్చ. కానీ ఇది ఇది అయ్యే ఛాన్స్ ఉందా? ఎందుకంటే ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి సీటే నా టార్గెట్ అంటున్నాడు. ఒక తీన్మార్ మల్లన్నకి ముఖ్యమంత్రి సీటు టార్గెట్ చేసేంత ఉంటుందా? బేసిక్గా అయ్యే ఛాన్స్ ఉంటుందా?
ఇక మీకు అది అంటే నాకు చాలా పెద్ద చర్చ జరగాలి. ఎందుకంటే తీన్మార్ మల్లన్న అనేటువంటి వ్యక్తి దేవేందర్ గౌడ్ గారు అంటే తెలివికల్లోడు కాదు. తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి లాంటి ఆలోచన విధానం ఉన్నటువంటి ఉదార స్వభావం కలిగినటువంటి వ్యక్తి కాదు. అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు బీసీ సామాజిక వర్గం నుండి చెందినటువంటి వ్యక్తి. అతను కొత్తగా పార్టీ పెట్టారు. ఇదే బీసీ వాదం గురించి అంతటి ఉదారమైనటువంటి అంతటి ఆలోచన విధానం ఉన్నటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని ఎంతమంది బీసీ వాదులు అక్కడ ఆయనను ఆశీర్వదించారు. అప్పుడు తెలంగాణ తెలంగాణ నుండి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హోమ్ మినిస్టర్ పనిచేసినటువంటి దేవేందర్ గౌడ్ గారు రంగారెడ్డి హైదరాబాద్ కానివ్వండి, గ్రామీణ ప్రాంతాల్లో కానీ గౌడ గౌడ సామాజిక వర్గం జనాభా ప్రాతిపదికన కానివ్వండి, హైదరాబాద్లో ఉన్నటువంటి రాజకీయ ప్రాతినిధ్యం ఉన్నటువంటి గౌడ సామాజిక వర్గం కూడా బీసీ సామాజిక వర్గం దేవేందర్ గౌడ్ గారి పా పార్టీని ఎక్కడ తొక్కేశారు అంటే మొన్నటికి మొన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడ పోయి ఇక్కడ ఏం చేశారు, ఒక బీసీ పార్టీ are Krishna అనే ఒక చీఫ్ మినిస్టర్ క్యాండిడేట్ లాగా రిప్రజెంట్ చేపి ఏం చేశారు వాళ్ళు? ఆ తర్వాత వదిలేసేయండి, మొన్నటికి మొన్న శాసనసభ ఎన్నికల్లో బీజేపీ పార్టీ మేము బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని అన్నారు. మరి అంటే బీసీ వాదమే కనుక కరెక్ట్ అయినప్పుడు, బీసీ బహుజనులు నిజంగానే రాజ్యాధికారం కావాలనుకున్నప్పుడు, మరి మొన్నటికి మొన్న ముఖ్యమంత్రి పదవి మేము ఇస్తామని అన్నటువంటి భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్లో ఉన్నోళ్ళు, బీఆర్ఎస్లో ఉన్నోళ్ళు, లేకపోతే సిపిఎంలో ఉన్నోళ్ళు, బీఎస్పీలో ఉన్నోళ్ళు అందరు బీజేపీకి ఎందుకు పోలేదు? నిజంగా ఆ రాజ్యాధికారమే కనుక అవసరం అనుకుంటే వెళ్ళలేదు కదా. అంటే బీసీలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల యొక్క చిత్తశుద్ధి లేదు. బీసీలో ఉన్నటువంటి బహుజనులో ఉన్నటువంటి అభివృద్ధి చెందినటువంటి రాజకీయ నాయకులు, అభివృద్ధి చెందినటువంటి బ్యూరోక్రసీలకు వాళ్ళ స్వార్థమే ఎక్కువ. అందుకే వీళ్ళని ఈ ఈ బీసీ సామాజిక వర్గాలు గ్రామీణ ప్రాంతాల్లో కానీ చదువుకున్న మేధావులు కానీ నమ్మట్లేదు.
రైట్.
అది ఇప్పటికిప్పుడు అవ్వదు, అది ఇప్పటికిప్పుడు అవ్వదు. బీసీ కులాల ప్రాతిపదికన పార్టీ నిలబడిన అది అది ఆరు నెలలే అంట, అంతకంటే ఎక్కువ ఉండదు.
అంటే ఇప్పుడు ఏదైతే teenmar mallanna చెప్తున్న వాదం అనేది అయ్యే ఛాన్స్ లేదా?
No chance. ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో కాన్షీరామ్ గారి కంటే పెద్ద గొప్ప మేధావి ఆయన కాదు కదా. బీఎస్పీ పార్టీ ఏం చేసింది? బీఎస్పీ పార్టీ ఉత్తరప్రదేశ్లో ఎన్నికలు పోటీ చేసేటప్పుడు బ్రాహ్మణులకు ఇచ్చింది, ఓసీలకు ఇచ్చింది, బీసీలకు ఇచ్చింది, అందరికీ ఇచ్చింది.
అందరికి ఇచ్చింది. అప్పుడే వాళ్ళు విన్నింగ్ అయ్యారు.
రైట్.
అన్ని సామాజిక వర్గాల కూర్పు పెట్టుకున్నప్పుడే ఉంది.
అవును. అవును.
తర్వాత అది కాస్త ఇవాళ కనీసం సింగిల్ సింగిల్ సీటు లేకుండా జీరో సీట్కి వెళ్ళిపోయింది. ఎందుకు? ఓన్లీ కుల ప్రాతిపదికన ఎవరు కూడా నడవరు. ఇప్పుడు నేనే పోటీ చేశాను అనుకోండి, రేపు నేను ఓన్లీ కుల ప్రాతిపదికన పోటీ చేసేస్తే నాకు ఆ ఒక్క సామాజిక వర్గం ఏదో నా సామాజిక వర్గం ఓటేస్తే గెలుస్తాను. నాకు అందరు కావాలి, నాకు ఎస్సీలు కావాలి, బీసీలు కావాలి, ఓసీలు కావాలి, ఎస్టీలు కావాలి, అందరైతే అందరు ఆశీర్వదిస్తేనే నేను ఎమ్మెల్యే అవుతాను.
అవును. మరి ఇంకొక పక్క ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారిది కూడా ఒక చర్చ జరుగుతూనే ఉంది కదా, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి. ఆల్రెడీ బిల్లు ఆమోదం అనేది జరగడం మనం చూసాం. ఇప్పుడు ఆల్రెడీ దాన్ని ఇక తీర్మానం చేయబోతున్నారు, ఈ బిల్లు కూడా తీర్మానం అవుతుంది అనేది ఒక చర్చ. వీళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, ఇప్పుడు ఏదైతే మీరు ఇస్తున్న ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మాకు ఇచ్చిన తొమ్మిది శాతం కానీ, మాలలకి ఇచ్చిన ఐదు శాతం కానీ, ఇదంతా కూడా జనాభా ప్రాతిపదికన జరగలేదు, మాకు రావాల్సింది పదకొండు శాతం అనేది మందకృష్ణ వాదన. ఉపకులాలకు ఒక శాతం ఇచ్చారు, ఆ ఉపకులాలకు ఒక శాతం ఓకే, కానీ మాలలకి ఇచ్చింది ఎక్కువ శాతం ఇచ్చారు మీరు. మాలల్లో వేరే వేరే కులాలు వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోవడం వల్ల మాల సర్టిఫికేట్ తీసుకున్నారు, వాళ్ళందరినీ గుర్తించి మీరు డివైడ్ చేయాలి, ఎందుకు డివైడ్ చేయలేదు అనేది మందకృష్ణ చేస్తా ఉన్నారు. ఇదంతా రిపోర్ట్ బయటకు వచ్చాకే ఎస్సీ వర్గీకరణ చేయాలి మీరు, అప్పటి వరకు ఇవన్నీ ఆపాలి అని చెప్తా ఉన్నారు. మీరేం చెప్పదలుచుకున్నారు?
ఒక్కటే అండి, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ప్రధానంగా నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ప్రధానమైనటువంటి చర్చ ద్వారా, ఆ వివక్ష ద్వారా ఈ రాష్ట్రం ఏర్పడింది.
అవును.
అయితే కాన్స్టిట్యూషనల్ ప్రకారం, రాజ్యాంగ ప్రకారం ఉన్నటువంటి ఏవో ఒక నోటిఫికేషన్స్ మొన్నటికి మొన్న బీఆర్ఎస్ ప్రభుత్వం నోటిఫికేషన్స్ చేసింది.
రైట్.
అనివార్య కారణాల వాళ్ళు సమర్థవంతంగా ఇన్ టైంలో వాళ్ళు ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చేయకపోవడం వల్ల ఇవాళ ఇనిషియేటివ్ తీసుకుంటున్నారు.
రైట్.
మందకృష్ణ మాదిగ గారు కూడా మా నాకున్నటువంటి సాన్నిహిత్యం, నాకున్నటువంటి దగ్గర సంబంధం ఏంటి, నేను మీ ద్వారా మళ్ళీ నేనేం చెప్తున్నానంటే, ఇప్పుడు ఆల్రెడీ అయిపోయినటువంటి పోస్టులకు మీ వర్గీకరణ జరగక ముందు జరిగినటువంటి నోటిఫికేషన్స్, దానివల్ల మీరు ఆపేస్తే ఆ సామాజిక వర్గాలకు ఎంతోమంది, ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ వంద మంది బెనిఫిట్ అవుతున్నారు అనుకోండి, వర్గీకరణ శాతం నుండి నూట పన్నెండు కావచ్చు, కానీ పన్నెండు మంది కోసం వంద మంది బలవుతారు.
అవును. అవును. రైట్.
కోర్టులు కేసులు వెళ్లకుండా ఈ విద్యార్థులు, ఈ నిరుద్యోగులు వాళ్ళ ఉద్యోగాలలో ప్రాతినిధ్యం వహించి వాళ్ళు ఇమ్మీడియట్లీ జాయిన్ అయితే నెక్స్ట్ ఏదైతే ఉద్యోగాలు అనౌన్స్మెంట్ కావచ్చు, లేకపోతే రాజకీయ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అంటున్నారు స్థానిక సంస్థలలో రిజర్వేషన్స్ అంటున్నారు, ఆ ప్రక్రియ ముందుంది, దాంట్లో ఇంప్లిమెంట్ చేయడం భావ్యమే, అది రైట్ డిమాండ్. కానీ ఆల్రెడీ ఉద్యోగాలలో కూడా ఆ ఉద్యోగాలు రిక్రూట్మెంట్ ఆపేసేయాలి రిజర్వేషన్ ప్రక్రియ ఉంటే వేరే సామాజిక వర్గాలు, వేరే కులాలు వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతారు. వాళ్ళతో పాటు ఈ ఎస్సీ సామాజిక వర్గాల నిరుద్యోగులు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ వాళ్ళు ఎప్పటి నుండో పది సంవత్సరాల నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పదకొండులో గ్రూప్ వన్ ఉద్యోగం పడితే ఇవాళ రెండు వేల నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే పదమూడు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి టైంలో కూడా ఉద్యోగాలు లేక, ఉపాధి లేక, పెళ్ళిళ్ళు చేసుకోలేక అన్ని సామాజిక వర్గాలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మందకృష్ణ కూడా నేను పర్సనల్గా నేను రిక్వెస్ట్ చేసిన, మీ టీవీ ఛానల్ ద్వారా కూడా రిక్వెస్ట్ చేస్తాను.
అంటే బేసిక్గా ఇప్పుడు రిపోర్ట్ బయట పెట్టాలి అనేది ఆయన వాదన. ఇప్పుడు బేసిక్గా ఇప్పటివరకు ఎవరు కూడా రిపోర్ట్ షమీమ్ అఖ్తర్ రిపోర్ట్ అంటూ అనడమే తప్పితే రిపోర్ట్కి సంబంధించి ఎక్కడా కూడా ఇప్పుడు ఆధారాలు లేవు, రిపోర్ట్ బయట పెట్టింది లేదు. సో వీళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే ఇప్పుడు మీరు ఇచ్చిన వర్గీకరణ అంశం వల్ల చాలామంది ఉపకులాలను అన్యాయం అవుతా ఉన్నాయి, ఇది group one, group two, group త్రీకి సంబంధించి. సో గ్రూప్ త్రీలో పెట్టిన కొంతమంది వెనకబడిన కులాలు ఉన్నాయి ఇంకా గ్రూప్ త్రీలో, వాళ్ళని ఏలో పెట్టాలి. ఏలో ఆల్రెడీ డెవలప్ అయిన కులాలను కొంతమందిని అందులో పెట్టడం వల్ల ఈ వెనకబడిన కులాలు కూడా అక్కడ లబ్ధి చేకూరదు. సో దాని గురించి ఈ మార్పులు చేయాలనేది ఆయన అంశం.
ఒకటే చెప్తా,
అయితే ఇప్పుడు బేసిక్గా కొంతమంది మాలలు కూడా వాళ్ళు చెప్పేది, చిన్నారెడ్డి లాంటి వాళ్ళు వీళ్ళు మాట్లాడినప్పుడు నా ఇంటర్వ్యూలోనే ఆయన చెప్పేది ఏంటంటే ఏదైనా కూడా జనాభా లెక్కలు తీయాలంటే అది కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన అంశము. సో నువ్వు వెళ్ళి కేంద్ర ప్రభుత్వాన్ని అడుగు జనాభా లెక్కలు తీయమని, అప్పుడు ఈ డేటా అంతా కూడా టారీఫ్ అవుతుంది కదా అనేది వాళ్ళు చెప్తున్నారు. ఇది వర్సెస్ అంటే మాదిగా వర్సెస్ మాలగా ఇష్యూ లాగా ఉంది తప్పితే ఎక్కడా కూడా ఎస్సీ వర్గీకరణ అంశం గురించి కొట్లాడుకున్నట్టుగా కనపడట్లేదు జనాలు.
అంటే శత్రువర్గం ఎప్పటి నుంచి కూడా మూడు దశాబ్దాల నుండి మందకృష్ణ మాదిగ పోరాటం ఎవరిది అంటే మేమెంతో మాకంత అనే కాన్సెప్ట్తోనే ఉన్నారు.
అవును అవును.
నిజంగా కూడా మాలలు కొంత డామినేషన్ వెల్ సెటిల్డ్ ఉంటారు, మాదిగలు వివక్షకు గురైన మాట వాస్తవం. ఉదాహరణకు మీరు శాసనసభ ఎన్నికలు తీసుకోండి, ఉదాహరణకు మొన్నటికి మొన్న మీకు జరిగినటువంటి పార్లమెంటు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల విషయంలో కానివ్వండి, వాళ్ళకి ఇచ్చేటువంటి సీట్ల కేటాయింపు కూడా ఓపెన్గా కనిపిస్తుంది. వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఓన్లీ మాలలకే ఇచ్చారు.
రైట్ రైట్ రైట్.
అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొంత వివక్ష ఎందుకు చూపిస్తుంది అంటే, మందకృష్ణ మాదిగ గారు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీతోని సయోధ్య ఉంటే మా వర్గాల అణగారిన వర్గాలు, మా బహుజనులకు లేకపోతే మా ఎస్సీలకు ప్రాతినిధ్యం కలుగుతుంది అనేటువంటి ఒక ఆలోచనతోని ఆయన వెళ్ళిండు. వీళ్ళు ఏమనుకుంటున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఈ మందకృష్ణ మాదిగ గారు బీజేపీ పార్టీకి రిప్రజెంట్ చేస్తున్నారు, బీజేపీ పార్టీ కనుసన్నల్లో పనిచేస్తున్నాడు, ఇంకా మేము కాపాడుకోవడం ఇది ఎట్లాగూ మెజారిటీ ఆఫ్ the population మాకు మాదిగలు మాకు ఓటేయరు, మమ్మల్ని నమ్మరు, కనీసం మాలలు వ్యతిరేకిస్తున్నారు, మాదిగలు మాలలు మాదిగలను వ్యతిరేకిస్తున్నారు, మాదిగలు మాలలను వ్యతిరేకిస్తున్నారు, కాబట్టి వాళ్ళ శత్రువును మేము మిత్రుని చేసుకోవాలి అనేటువంటి కాన్సెప్ట్లో ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆలోచిస్తుంది.
అవును.
అంటే అది తప్పు అని నేను అంటున్నాను. ఎందుకంటే ఒకవేళ మాలలు కనుక నిజంగా మెజారిటీ శాతం ఉన్నాయి, మాదిగలు తక్కువ ఉంటే మందకృష్ణ గారు మమ్మల్ని తక్కువ ఉన్న వాటికి మేము ఎక్కువ అడిగితే ఆయన ప్రశ్నించవచ్చు. ఆయన ఏమంటున్నాడు, ఉపకులాలకు కూడా ఓన్లీ మాదిగలు కూడా మళ్ళీ వేరే క్యాస్ట్లు కూడా ఉపకులాలకు కూడా ఎంతైతే పాపులేషన్ ఉందో అంత ఇవ్వమంటున్నాడు, కానీ ఎవరికి ఎక్కువ ఇవ్వమనో ఎవరికి తక్కువ ఇవ్వమనో ఎవరిని అంటలేడు.
రైట్ రైట్ రైట్.
సో ఇప్పుడు ఇప్పుడున్న ఇప్పుడు క్యాస్ట్ సెన్సస్ చేశారు. గతంలో ఉన్నటువంటి కుటుంబ సర్వే మన బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది, టీఆర్ఎస్ ప్రభుత్వం. దానికి చట్టబద్ధత లేదు కదా. ఇవాళ వాళ్ళు కూడా ఏం కోరుతున్నారంటే మొన్నటి సర్వే అయింది, ఇవాళ శాసనసభలో దాన్ని చట్టబద్ధత చేయాలి. చట్టబద్ధత చేసిన తర్వాత వాళ్ళు పంపిస్తారు కేంద్రానికి.
Right రైట్
సో అందుకోసం మళ్ళీ ఇప్పుడు దాన్ని ముందు పెట్టుకొని గతంలో రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ పడిన దాన్ని ఆపడం అనేది సమంజసం కాదు. ఎందుకంటే అది ఆ వర్గాలు కానివ్వండి, ఇతర వర్గాల నిరుద్యోగులకి ఇబ్బంది ప్రక్రియ ఉంటుంది కాబట్టి దాన్ని అదే ప్రాతిపదికన నడిపించాలి. వచ్చే వాటిని ఎన్నిక వాళ్ళు స్థానిక సంస్థలు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ఉద్యోగ నియామకాలు కావచ్చు, ఆ పెంచిన పెంచినటువంటి పర్సంటేజ్ ఆఫ్ ఏదైతే ఉందో వాళ్ళ బైఫర్కేషన్, ఆ బైఫర్కేషన్ రాబోయే వాటి కోసం డిమాండ్ చేస్తే బాగుంటుందని నేను.
right thank you sir, thank you. So మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RTV Telugu.